అప్పు కళ్యాణ్ వాళ్ళకి శోభనం ఏర్పాట్లు జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అప్పుని రెడీ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఎలాగైనా సరే ఈరోజు ఆ నగలను కొట్టేయాలి, ఆ నగలను కొట్టేస్తే నేను చేయవలసింది చేసుకోగలను అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అప్పుని చాలా అందంగా రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు మాత్రం అప్పు కళ్యాణ్ కోసం అని చెప్పి బెడ్ని అయితే రెడీ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ ఏంటండి మన ఇద్దరి మధ్యన అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమీ లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం లేదండి ఏదో ఉంది, ఏదో ఉంటేనే మీరు ఇలా మాట్లాడుతున్నారు కదా నాతో, లేదంటే నేను దూరంగా ఉండేటప్పుడు నాతో గొడవ పడతారు, ఇప్పుడు దగ్గరగా వస్తున్నప్పుడు నాతో కనీసం మాట్లాడైనా మాట్లాడరు, ఏవైనా మాట్లాడినా సరే తడబడుతూ మాట్లాడుతారు, అదేంటో నాకు అర్థం కావటం లేదు, మీ మనసులో ఏం ఏముందో నాకు పూర్తిగా తెలుసుకోవాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునండి నాకు కూడా మీ దగ్గరగా వచ్చేసరికి ఏదో అయిపోతుంది, ఏదో చెప్పాలనిపిస్తుంది, చెప్పలేకపోతున్నాను, దీని అర్థం ఏదో రెండు అక్షరాల తెలుగు పదం అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఈ రోజు ఏదో ఒకటి తేల్చేసే వెళ్లాల్సిందే ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏమి మాట్లాడాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అదేదో ఈ రోజు తేల్చాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు మన ఇద్దరం ఇంత మౌనంగా ఉండవలసి వస్తుందో అర్థం కావటం లేదు. ఇద్దరం దగ్గర తర్వాత దూరం అయిన తర్వాత దూరంగా వెళ్ళిపోతున్నామని చెప్పి బాధ కూడా కలుగుతుంది, ఎందుకో అర్థం కావటం లేదు అని కావ్య వైపు చూస్తూ మా.